వీక్లీ కరెంట్ అఫైర్స్ మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం. గత వారం రోజులుగా అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ క్రీడా వార్తల్లో ఉన్న ముఖ్యాంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బియ్యం ఉత్పత్తిలో చైనాను వెనక్కి నెట్టి భారత్ వరల్డ్ నెంబర్ వన్గా నిలిచింది. పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల టన్నుల బియ్యం ఉత్పత్తితోటి భారత్ మొదటి స్థానంలో నిలిచింది. పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్ల టన్నులతోటి చైనా రెండవ స్థానంలో ఉంది. గోధుమల ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలో రెండవ స్థానంలో నిలిచింది. ఆక్వా రంగం ఎగుమతుల్లో భారత్ నాలుగవ స్థానానికి చేరుకుందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఐదు పాయింట్ నాలుగు బిలియన్లుగా ఉన్న సముద్ర ఉత్పత్తుల విలువ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు పాయింట్ రెండు బిలియన్లకు చేరుకుందని ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పదహారు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు ఉత్పత్తులు చేరుకున్నాయని వాణిజ్య శాఖ తెలిపింది. భారత్లో స్థూలకాయుల పెరుగుదల ఆందోళన కలిగిస్తుంది. లాన్సెట్ జర్నల్ ప్రకారము రెండు వేల యాభై నాటికి దేశ జనాభాలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల మంది స్థూలకాయలుగా మారే అవకాశం ఉందని తెలిపింది. ఇందులో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది పురుషులు, ఇరవై మూడు పాయింట్ ఒక కోట్ల మంది స్త్రీలు ఉండొచ్చని అంచనా వేసింది. స్థూలకాయం కారణంగా టైప్ టూ డయాబెటీస్, గుండె, శ్వాసకోశ, కాలేయ, జీర్ణకోశ సమస్యలు, క్యాన్సర్ ముప్పు పెరగనుందని హెచ్చరించింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఇస్రో ప్రయోగించిన P S L V C sixty one rocket విఫలమైంది. దేశ రక్షణ నిఘా, పర్యవేక్షణ వంటి కార్యక్రమాల కోసం వాహన నౌక E O S zero nine RISAT one B పేరుతో ప్రయోగించారు. సాంకేతిక సమస్యతోటి ఆ రాకెట్ నిర్దేశిత లక్ష్యాన్ని చేరుకోలేకపోయినట్లు ఇస్రో తెలిపింది. భారత వృద్ధి రేటును రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ మూడు శాతంగా ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఇటీవల World Economic Situation and Prospects mid two thousand twenty five పేరిట నివేదిక విడుదల చేసింది. అంతకుముందు భారత వృద్ధి రేటును ఆరు పాయింట్ ఆరు శాతంగా అంచనా వేయగా తాజాగా ఆరు పాయింట్ మూడు శాతానికి సవరించింది. ప్రభుత్వ, ప్రైవేటు వ్యయాల వల్ల వృద్ధి కొనసాగుతుందని ఐక్యరాజ్య సమితి తెలిపింది. ఆరోగ్య రంగంలో సహకారం కోసం భారత్, ఫిజీ దేశాల మధ్య అవగాహన ఒప్పందం జరిగింది. ఒప్పందంలో భాగంగా భారతీయ తయారీదారుల నుంచే ఫిజీ ఔషధాలు, వైద్య పరికరాలు నేరుగా కొనుగోలు చేయనుంది. ఫిజీ వైద్య సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు, సామర్థ్యాభివృద్ధికి చర్యలు చేపట్టనున్నారు. భారత్, మాల్దీవుల మధ్య పదమూడు అవగాహన ఒప్పందాలు కుదిరాయి. వంద మిలియన్ల ఎంవీఆర్ గ్రాంట్తో మాల్దీవుల్లో ఫెర్రీ సేవలను మెరుగుపరచడం, సముద్ర అనుసంధానాన్ని విస్తరించడం, కమ్యూనిటీలకు మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం వంటివి చేపట్టనున్నారు. ఈ అవగాహన ఒప్పందంపై ఆ దేశ విదేశాంగ మంత్రి అబ్దుల్లా ఖలీల్, మాల్దీవుల్లోని భారత హైకమిషనర్ జి బాలసుబ్రహ్మణ్యం సంతకం చేశారు. High impact community development project మూడవ దశ ద్వారా స్థానిక కమ్యూనిటీలకు మౌలిక సదుపాయాలు, ఆరోగ్య, విద్య వంటి రంగాల్లో అభివృద్ధికి సాయపడనున్నారు. అమెరికా గగనతలంలో భవిష్యత్తులో ఎలాంటి క్షిపణులు ప్రవేశించకుండా గోల్డెన్ డోమ్ పేరిట అత్యాధునిక రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఇందుకోసం నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు చేయాలనుకుంటుంది. ఈ ప్రాజెక్టుతో అంతరిక్షంలోనూ అమెరికా ఆయుధాలను మోహరించనుంది. అంతరిక్ష ఆధారిత సెన్సార్లు, ఇంటర్సెప్టర్లు, వందలాది ఉపగ్రహాలతో ఈ గోల్డెన్ డోమ్ నెట్వర్క్ను కలిగి ఉంటుంది. U S Space Force General Michael Guetlein ఈ ప్రాజెక్టుకు అధిపతిగా వ్యవహరించనున్నారు.
డెన్మార్క్లోని కాసో పట్టణంలో ప్రపంచంలోనే తొలి కమర్షియల్ ఈ మెథనాల్ ప్రాజెక్టును ప్రారంభించారు. దీనిని యూరోపియన్ ఎనర్జీ, జపాన్కు చెందినటువంటి మిత్సుయి అభివృద్ధి చేసింది. కార్బన్ డయాక్సైడ్, హైడ్రోజన్ను ఉపయోగించి ఏటా నలభై రెండు వేల మెట్రిక్ టన్నుల ఈ మెథనాల్ ఉత్పత్తి చేస్తారు. షిప్పింగ్ పరిశ్రమకు కార్బన్ ఇంధనాలకు ప్రత్యామ్నాయంగా దీనిని వాడనున్నారు. బ్రెజిల్లోని బ్రెసిలియాలో బ్రిక్స్ ఎనర్జీ మంత్రుల సమావేశం మే పంతొమ్మిదిన జరిగింది. ఈ సదస్సుకు భారత్ నుంచి కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ హాజరయ్యారు. సమావేశంలో శక్తి సహకారము, clean energy guidelines, global south సహకారంపై చర్చించారు. ఈ సమావేశం యొక్క theme strengthening global south cooperation for more inclusive and sustainable governance. Saudi అరేబియాలోని అల్ హసాలో మొదటి ఏఐ ఆధారిత డాక్టర్ క్లినిక్ ప్రారంభమైంది. చైనా సంస్థ సినీ ఏఐ, సౌదీకి చెందినటువంటి అల్ముసా హెల్త్ గ్రూప్ సంయుక్తంగా ఈ ప్రయోగాత్మక సేవలను అందుబాటులోకి తెచ్చాయి. ఈ క్లినిక్లో డాక్టర్ హువా అనే ఏఐ ఆధారిత డాక్టర్ పనిచేస్తుంది. క్లినిక్కు వచ్చినటువంటి రోగులు తమ సమస్యను ట్యాబ్లెట్ కంప్యూటర్లో వివరిస్తారు. అందుకు అనుగుణంగా డాక్టర్ హువా చికిత్స అందిస్తుంది. దీనిని సమీక్షించి మానవ వైద్యుడు సంతకం చేస్తాడు. ఏఐ నిర్వహించలేని అత్యవసర సేవలకు మానవ వైద్యులు అందుబాటులో ఉంటారు. మరోవైపు తైవాన్లో ప్రపంచంలోనే మొదటిసారిగా ఏఐ నర్సు నూరాబోట్ పేరిట విధులు నిర్వహించేందుకు సిద్ధమైంది. ఏఐ నర్సులను ఫాక్స్కాన్, ఎన్విడియా కంపెనీ సహకారంతో ఏర్పాటు చేయబోతున్నారు. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థలోని సభ్య దేశాలు తొలిసారిగా ప్రపంచ మహమ్మారి వ్యతిరేక ఒప్పందం చేసుకున్నాయి. భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎలాంటి మహమ్మారులనైనా కలిసికట్టుగా ఎదుర్కోవాలని నిర్ణయించాయి. WHO pandemic అగ్రిమెంట్పై నూట ఇరవై నాలుగు దేశాలు అనుకూలంగా ఓటు వేయగా పదకొండు దేశాలు గైర్హాజరయ్యాయి. ఈ ఒప్పందం ద్వారా మహమ్మారి నివారణ, global data sharing, technology access, సమన్వయం వంటి అంశాలలో సహకారం లభించనుంది. మలేషియాలోని లాంగ్ కావీలో International Maritime and Aerospace Exhibition రెండు వేల ఇరవై ఐదు పదిహేడవ ఎడిషన్ జరిగింది. దీనిని మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం ప్రారంభించారు. సముద్ర ఏరోస్పేస్ రంగాలకు సంబంధించినటువంటి రెండేళ్లకోసారి జరిగే ప్రదర్శన ఇది. కేంద్ర మంత్రి సంజయ్ సేత్ భారత బృందానికి నేతృత్వం వహించారు. ఈ ప్రదర్శనలో భారతీయ పెవిలియన్ను ప్రారంభించారు. Mazagon Dock Ship Builders Limited, Bharat Dynamics Limited, B E M L, Hindustan Aeronautics Limited and Gliders India Limited రక్షణ కంపెనీలు ఈ ప్రదర్శనలో పాల్గొన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంపైనైనా దాడి చేయగల ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి మినిట్ మ్యాన్ త్రీని అమెరికా విజయవంతంగా పరీక్షించింది. అణు వార్హెడ్లను ఇది మోసుకు వెళ్ళగలదు. కాలిఫోర్నియాలోని వాడెన్బర్గ్ స్పేస్ ఫోర్స్ బేస్లో ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. క్షిపణి గంటకు ఇరవై నాలుగు వేల నూట నలభై కిలోమీటర్ల వేగంతో మొత్తం ఆరు వేల ఏడు వందల అరవై కిలోమీటర్లు ప్రయాణించిందని యుఎస్ రక్షణ వర్గాలు తెలిపాయి. భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన తొలి రాష్ట్రంగా మిజోరాం నిలిచింది. రెండు వేల పదకొండులో తొంభై ఒకటి పాయింట్ మూడు మూడు శాతం అక్షరాస్యతతోటి దేశంలో మూడవ స్థానంలో ఉండగా, నవభారత అక్షరాస్యత కార్యక్రమం అమలుతోటి అక్షరాస్యత తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతానికి చేరింది. ఏ రాష్ట్రమైనా తొంభై ఐదు శాతం అక్షరాస్యత సాధిస్తే సంపూర్ణ అక్షరాస్యత సాధించినట్లు పేర్కొంటారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేసేందుకు కేంద్ర ఆహార శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి ఒక పోర్టల్, రెండు యాప్లను ప్రారంభించారు. డిపో దర్పణ్ పోర్టల్ ఆహార ధాన్యాల డిపోల ఉద్యోగులు తమ కార్యకలాపాలు నిర్వహించేందుకు, తమ పనితీరును అంచనా వేసేందుకు ఉపయోగపడుతుంది. ఇక అన్నమిత్ర యాప్ ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించిన సమాచారాన్ని లబ్ధిదారులకు చేరనుంది. అన్న సహాయత యాప్ ఫిర్యాదుల నమోదుకు సాయపడనుంది. దేశంలోని పద్దెనిమిది రాష్ట్రాలలో నూట మూడు అమృత భారత రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజస్థాన్లోని బికనీర్ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. వీటిలో తెలుగు రాష్ట్రాల్లోని వరంగల్, కరీంనగర్, బేగంపేట, సూళ్లూరుపేట స్టేషన్లు ఉన్నాయి. అమృత భారత్ పథకంలో భాగంగా లక్ష కోట్ల అంచనాతోటి దేశవ్యాప్తంగా పదమూడు వందలకు పైగా రైల్వే స్టేషన్ల ఆధునికీకరణ పనులను కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఢిల్లీలో సైబర్ నేరాల విచారణ వేగవంతం కోసం కేంద్ర హోంశాఖ పరిధిలోని Indian Cyber Crime Coordination Centre E zero F I R విధానాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టింది. పది లక్షలకు పైగా సైబర్ నేరాలు జరిగితే సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ లేదా హెల్ప్ లైన్ నెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ద్వారా అందినటువంటి ఫిర్యాదులు ఢిల్లీలోని ఈ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఆటోమేటిక్గా కేసులుగా నమోదవుతాయి. అనంతరం ఆ వివరాలు ఆయా ప్రాంతాల్లోని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లకు చేరుతాయి. భారతీయ నాగరిక సురక్ష సంహితలోని సెక్షన్ల ప్రకారం ఈ కేసులను విచారిస్తారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై మూడు ఒకటవ సెక్షన్ ప్రకారము భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సలహా అధికారాన్ని ప్రయోగించారు. రాష్ట్ర అసెంబ్లీలు ఆమోదించినటువంటి బిల్లులపై రాష్ట్రపతి లేదా గవర్నర్ సమాధానం కోసం సుప్రీంకోర్టు గడువు విధించవచ్చా అని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అభిప్రాయం బైండింగ్ కాకపోయినప్పటికీ అది చట్టపరమైనటువంటి దిశానిర్దేశంగా పరిగణించబడుతోంది. దేశంలో ఏ వ్యవస్థ గొప్పది కాదని, భారత రాజ్యాంగమే సుప్రీం అని Chief Justice of India Justice Gavai తెలిపారు. ప్రజాస్వామ్యంలో శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలు సమానమని పేర్కొన్నారు. ఇవి పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణితో వ్యవహరించాలని సూచించారు. చట్టం చేసే అధికారం పార్లమెంటుకు ఉన్నప్పటికీ దాని మౌలిక స్వరూపం మార్చకూడదన్నారు. గృహహింస చట్టం రెండు వేల ఐదు ప్రకారం నమోదైన కేసులను హైకోర్టులు సిఆర్పిసి సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు లేదా భారతీయ న్యాయ సంహిత సెక్షన్ ఐదు వందల ఇరవై ఎనిమిది ఆధారంగా రద్దు చేయవచ్చని సుప్రీంకోర్టు తెలిపింది. చట్ట దుర్వినియోగం జరిగే అవకాశాలున్న కేసులు, నిష్కారణ ఫిర్యాదులు, ఇరు పార్టీలు రాజీకి వచ్చిన సందర్భాల్లో కేసును కొనసాగించడం అవసరం లేదని తెలిపింది. భారత్లో తమకు ఆశ్రయం కల్పించాలని కోరుతూ శ్రీలంక శరణార్థులు దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. వారంతా వెంటనే దేశాన్ని వీడాలని తేల్చి చెప్పింది. భారత్ ఇప్పటికే నూట నలభై కోట్ల మంది జనాభాతో ఇబ్బందులు పడుతుంటే విదేశీయులకు కూడా ఆశ్రయం ఇవ్వడానికి ఇది సత్రం కాదని పేర్కొంది. సైన్సు, టెక్నాలజీ, ఇంజనీరింగు, మ్యాథ్స్ కోర్సులలో మహిళలు ముప్పై ఐదు శాతం మాత్రమే ఉన్నట్లు యునెస్కోకు చెందిన గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ అధ్యయనంలో వెల్లడైంది. మ్యాథ్స్ అంటే భయపడటం, లింగ వివక్షత ఈ పరిస్థితికి కారణమని పేర్కొంది. ఏఐ రంగంలో మహిళలు ఇరవై ఆరు శాతానికే పరిమితమయ్యారని నివేదిక తెలిపింది.
గతేడాది దేశంలోని అసెంబ్లీల పనిదినాలు సగటు ఇరవై రోజులు మాత్రమేనని పీఆర్ఎస్ లెజిస్లేటివ్ రీసెర్చ్ నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఎనిమిది అసెంబ్లీలకు డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకోలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి లోక్సభకు డిప్యూటీ స్పీకర్ లేరు. రాజ్యాంగంలోని అధికరణ నూట డెబ్బై ఎనిమిది ప్రకారము స్పీకర్ డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము భారత్లో తొలి విస్టాడోమ్ జంగిల్ సఫారీ రైలును ప్రవేశపెట్టింది. దీనిని కతరియా ఘాట్ వన్యప్రాణుల అభయారణ్యం, కిషన్పూర్ వన్యప్రాణుల అభయారణ్యము, దుధ్వా టైగర్ రిజర్వ్ వరకు ప్రవేశపెట్టారు. దీని ద్వారా స్థానిక పర్యాటకాన్ని పెంచడం, కొత్త ఉద్యోగాలను సృష్టించటం, సుస్థిరమైనటువంటి అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సుపోషణ అభియాన్ పోషణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మూడు నుంచి ఆరు ఏళ్ల వయసు గల పిల్లల్లో పోషకాహార లోపాన్ని నివారించేందుకు ఎనిమిది ఆపరేషన్ జిల్లాలలో దీనిని అమలు చేస్తారు. గతంలో అమలు చేసినటువంటి సంభవ్ అభియాన్కు ప్రత్యామ్నాయంగా దీనిని తీసుకువచ్చారు. సమగ్ర శిక్షా స్కీమ్ కింద రావాల్సిన నిధులను కేంద్రం నిలిపివేసిందని తమిళనాడు ప్రభుత్వము సుప్రీంకోర్టును ఆశ్రయించింది. National education policy N E P, P M Shri scheme రాష్ట్రంలో అమలు చేయనందుకు నిధులివ్వట్లేదని పిటిషన్ దాఖలు చేసింది. మొత్తం రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలను కేంద్రం రిలీజ్ చేసేలా ఆదేశించాలని కోర్టును కోరింది తమిళనాడు ప్రభుత్వం. ఐఎన్ఎస్వి కౌండిన్య నౌకను కర్ణాటకలోని కార్వాన్ నేవల్ బేస్లో భారత నేవీలో చేర్చుకున్నారు. ఈ నౌకను ఐదవ శతాబ్దానికి చెందిన మహారాష్ట్రలోని అజంతా గుహ చిత్రాల ఆధారంగా కుట్టిన పద్ధతిలో నిర్మించారు. దీనిని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, ఇండియన్ నేవీ, గోవాకు చెందినటువంటి ఓడల నిర్మాణ సంస్థ హోడీ ఇన్నోవేషన్ సంయుక్తంగా తయారు చేసింది. ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త, ఐయుసిఏఏ వ్యవస్థాపకులు జయంత్ నార్లికర్ కన్నుమూశారు. ఆయన వయస్సు ఎనభై ఆరు సంవత్సరాలు. ఖగోళ శాస్త్రంలో ఆయన అందించిన సేవలకు భారత ప్రభుత్వము పంతొమ్మిది వందల అరవై ఐదులో పద్మభూషణ్, రెండు వేల నాలుగులో పద్మవిభూషణ్ అవార్డులతోటి సత్కరించింది. ఐన్స్టీన్ గ్రావిటీ థియరీకి ప్రత్యామ్నాయంగా హోయిల్ నార్లికర్ గ్రావిటీ థియరీని ప్రతిపాదించారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరకు అరుదైన గౌరవం దక్కింది. తమిళనాడు ప్రభుత్వము పదవ తరగతి తెలుగు రీడర్లో ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీనివాసులు రాసినటువంటి గంగమ్మ జాతరను పాఠ్యాంశంగా చేర్చింది. రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము దీనిని రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ ఓడరేవు సమీపంలో శ్రావణ్ షిప్పింగ్ సర్వీసెస్ తొలి కంటైనర్ ఫ్లైట్ స్టేషన్ను ప్రారంభించారు. ఆక్వా, ఫార్మా ఉత్పత్తులు, బియ్యం, చక్కెర దిగుమతికి ఈ స్టేషన్ ఉపయోగపడనుంది. ఈ ఫ్లైట్ స్టేషన్ను పది ఎకరాల స్థలంలో ఏర్పాటు చేశారు. ఇందులో మూడు వేల కంటైనర్లను పెట్టవచ్చు. తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ఇందిరా సౌర గిరి జల వికాస పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ పథకానికి ఐదేళ్లలో పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆరు లక్షల ఎకరాలను అభివృద్ధి చేయడం ద్వారా రెండు లక్షల పదివేల మంది గిరిజన రైతులకు లబ్ధి చేకూరనుంది. ఈ పథకం కింద గిరిజన రైతులకు ప్రభుత్వము సోలార్ పంపుసెట్లను అందించనుంది.
దక్షిణాసియా football federation under nineteen men's విజేతగా భారత్ నిలిచింది. బంగ్లాదేశ్తో జరిగినటువంటి ఫైనల్స్లో ఘన విజయం సాధించింది ఇండియా. తొలుత ఒకటి ఒకటి గోల్స్ తోటి స్కోర్సు సమం కాగా పెనాల్టీ షూటౌట్లో నాలుగు మూడు తేడాతోటి ఇండియా విజయం సాధించింది. ఇది భారత్కు రెండో టైటిల్. తొలిసారి రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్పై గెలుపొంది ట్రోఫీని సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. భారత ఎనభై ఆరవ చెస్ గ్రాండ్ మాస్టర్గా ఎల్ఆర్ శ్రీహరి నిలిచారు. తమిళనాడుకు చెందిన ఈయన రెండు వేల ఇరవై మూడులో ఖతార్ మాస్టర్స్, చెన్నై ఓపెన్, తాజాగా ఆసియా చెస్ టోర్నీలో గ్రాండ్ మాస్టర్ నార్ములు సొంతం చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఐదు వందల ఎల్లో రేటింగ్ పాయింట్స్ను సాధించారు. ఇటాలియన్ ఓపెన్ పురుషుల సింగిల్స్ విజేతగా స్పెయిన్కు చెందినటువంటి కార్లోస్ అల్కరాజ్ నిలిచారు. ఫైనల్స్లో ఇటలీకి చెందినటువంటి యానిక్ సిన్నర్పై గెలుపొందారు. ఇక మహిళల సింగిల్స్లో కోకో గాఫ్ పైన జాస్మిన్ పౌలోని విజేతగా నిలిచారు. జర్మనీలో జరుగుతున్నటువంటి International Shooting Sports Federation Junior World కప్లో భారత్కు గోల్డ్ మెడల్ దక్కింది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో భారత మహిళా షూటర్ కనక్ స్వర్ణ పతకం సాధించారు. యాభై మీటర్ల రైఫిల్ ప్రోన్ ఈవెంట్లో ఆడ్రియన్ కర్మాకర్ సిల్వర్, యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్ ఈవెంట్లో కాంస్య పతకాన్ని నెగ్గాడు. మహిళల స్కిట్ అరవై షాట్ల ఫైనల్లో రైజా థిల్లాన్ సిల్వర్ మెడల్ గెలుచుకున్నారు. చికాగోలో జరిగిన స్క్వాష్ ప్రపంచ ఛాంపియన్షిప్ను ఈజిప్ట్ ప్లేయర్ నూర్ ఎల్ షెర్బని మహిళల విభాగంలో ఎనిమిదవసారి గెలుపొందారు. దీంతో మలేషియా ప్లేయర్ నికోల్ డేవిడ్ రికార్డును సమం చేశారు. ఫైనల్స్లో తన దేశానికి చెందినటువంటి హనియా ఎల్ హమ్మాయిని ఓడించి కప్ సాధించారు. ఇక పురుషుల విభాగంలో ఈజిప్టుకు చెందిన ప్రపంచ నెంబర్ వన్ ప్లేయర్ ముస్తాఫా అసల్ తొలిసారి టైటిల్ గెలుపొందారు. శ్రీలంక ఆల్రౌండర్ ఏంజెలో మాథ్యూస్ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. టీ ట్వంటీలు, వన్డేలలో కొనసాగుతానని తెలిపారు. జూన్లో బంగ్లాదేశ్తో జరిగే తొలి టెస్టు మ్యాచే తనకు చివరిదన్నారు. శ్రీలంక తరపున నూట పద్దెనిమిది టెస్టు మ్యాచ్లు ఆడిన మాథ్యూస్ ఎనిమిది వేల నూట అరవై ఏడు రన్స్, ముప్పై మూడు వికెట్స్ సాధించారు. పదహారు సెంచరీలు, నలభై ఐదు హాఫ్ సెంచరీలు చేశారు. హైదరాబాద్లోని E C I L Electronics Corporation of India Limited సంస్థకు మినీ రత్న హోదా లభించింది. డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజ్ నిర్దేశించినటువంటి అర్హత ప్రమాణాలకు అనుగుణంగా సంస్థ ఉండటంతో ఈ హోదా దక్కింది. దీని ద్వారా మార్కెట్ విలువలతో పాటు సంస్థ ఖ్యాతి పెరగనుందని ఈసీఐఎల్ చైర్మన్ అనురాగ్ కుమార్ తెలిపారు. గత ఆర్థిక సంవత్సరంలో భారత ఎగుమతుల్లో ఇంజనీరింగు, వ్యవసాయము, ఫార్మా, ఎలక్ట్రానిక్స్ రంగాల వాటా యాభై నాలుగు పాయింట్ మూడు శాతంగా నమోదైనట్లు కేంద్ర వాణిజ్య శాఖ గణాంకాలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్ నుంచి నలభై మూడు వేల ఏడు వందల నలభై రెండు కోట్ల డాలర్ల ఎగుమతులు జరిగాయి. ఇందులో ఇంజనీరింగ్ వాటా ఇరవై ఆరు పాయింట్ ఆరు ఏడు శాతం, వ్యవసాయ రంగం పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం, ఫార్మా ఆరు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, ఎలక్ట్రానిక్స్ ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు శాతం కలిగి ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ ఎగుమతుల విలువ మూడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల డాలర్లు, ఇంజనీరింగ్ ఉత్పత్తులు పదకొండు వేల ఆరు వందల అరవై ఏడు కోట్ల డాలర్లు, ఔషధాలు మూడు వేల నలభై ఏడు కోట్ల డాలర్లు, వ్యవసాయ రంగ ఉత్పత్తులు ఐదు వేల నూట ఎనభై ఏడు కోట్ల డాలర్లకు చేరాయి.
విద్యుత్ ఆటోలకు ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్గా భారత్ అవతరించింది. రెండు వేల ఇరవై నాలుగులో విద్యుత్ ఆటోల విక్రయాలు ఇరవై శాతం పెరిగి ఏడు లక్షలకు పెరిగాయని International Energy Agency Global E V Outlook రెండు వేల ఇరవై ఐదు నివేదిక తెలిపింది. గతేడాది ఆటో మార్కెట్ ఐదు శాతం తగ్గినా విద్యుత్ ఆటోల విక్రయం పది శాతం పెరిగి పది లక్షలకు చేరాయి. ప్రపంచవ్యాప్తంగా ఆటోల విక్రయాల్లో భారత్, చైనా వాటా తొంభై శాతంగా ఉంది. నైజీరియాలో లస్సా జ్వరంతో నూట ముప్పై ఎనిమిది మంది మృతి చెందారు. ఏడు వందల పదిహేడు కేసులు నమోదైనట్లు Nigeria Centre for Disease Control and Prevention తెలిపింది. మరణాల రేటు పంతొమ్మిది పాయింట్ రెండు శాతానికి పెరిగిందని వెల్లడించింది. లస్సా జ్వరం అనేది అరేనా వైరస్ వల్ల వచ్చే హేమరేజిక్ డిసీజ్. ఆహార పదార్థాలలో ఎలుకల మల మూత్ర విసర్జన వల్ల ఈ వ్యాధి సోకుతుంది. జ్వరం, అలసట, తలనొప్పి, వాంతులు, పేగుల నొప్పి, రక్తస్రావం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇంద్రజాల్ అనే స్వదేశీ రక్షణ డ్రోన్ల కంపెనీ ఇంద్రజాల్ ఇన్స్ట్రా పేరుతోటి యాంటీ డ్రోన్ వ్యవస్థను అభివృద్ధి చేసింది. దీని సాయంతో అణుకేంద్రాలు, ఎయిర్పోర్టులు, ఆయిల్ రిఫైనరీలు, విద్యుత్ గ్రిడ్లు, నౌకాశ్రయాలను డ్రోన్ల దాడి నుంచి కాపాడవచ్చు. ఈ డిఫెన్స్ వ్యవస్థ నాలుగు వేల చదరపు కిలోమీటర్ల పరిధిలో పనిచేసే సామర్థ్యం కలదు. ఏఐ సాయంతో ముప్పును ముందుగానే పసిగట్టగలదు. సెన్సర్లు, జామర్లు, కమాండ్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఇందులో కలవు. మనస్వి అనే ప్రత్యేక మెంటార్షిప్ ప్రోగ్రాంను ఐఐటి ఢిల్లీ నిర్వహించింది. ఈ కార్యక్రమం ద్వారా స్టెమ్ రంగాల్లో బాలికలకు ప్రేరణ ఇచ్చే లక్ష్యంతో ఏర్పాటు చేశారు. హైస్కూల్ బాలికలకు ఉన్నత విద్యా అవకాశాలు, స్టెమ్ కెరియర్లో నైపుణ్యాలు పెంపొందించేందుకు మనస్వి మద్దతిస్తుంది. లింగ అసమానతలను పరిష్కరించడానికి భవిష్యత్తు అవసరాల కోసము ఈ ఇనిషియేటివ్ను ప్రారంభించారు. కరోనాతోటి మానవుని యొక్క సగటు జీవితకాలం ఒకటి పాయింట్ ఎనిమిది ఏళ్లు తగ్గినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఈ మేరకు ప్రపంచ ఆరోగ్య గణాంకాలు రెండు వేల ఇరవై ఐదు పేరిట నివేదికను విడుదల చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య సగటు జీవితకాలము ఒకటి పాయింట్ ఎనిమిది ఏళ్లు పడిపోయిందని తెలిపింది. కరోనా సమయంలో ఆందోళన, కుంగుబాటుతోటి సగటు జీవితకాలము ఆరు వారాలు పడిపోయిందని పేర్కొంది. ప్రస్తుతము డెబ్బై ఏళ్ల లోపు వయసు వారిలో అత్యధిక మరణాలు గుండె సంబంధిత వ్యాధులు, గుండెపోటు, క్యాన్సర్, డయాబెటీస్ కారణమని తెలిపింది. భారత యాకుకు సంబంధించిన క్రోమోజోమ్ స్థాయి జన్యువును తొలిసారి విజయవంతంగా సమీకరించారు. యాక్ జన్యువును డీకోడ్ చేయడమే కాకుండా క్రోమోజోములపై జన్యువుల స్థానాలను మ్యాప్ చేసింది. ఐసీఏఆర్ ఎన్ఆర్సీ హిమాలయాలలో జీవ వైవిధ్యము, జన్యు సంక్లిష్టతను అర్థం చేసుకోవడంతో ఈ పరిశోధన తోడ్పడనుంది. ఐఐటి బాంబే తొలి అంతర్జాతీయ క్యాంపస్ను జపాన్లో ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు అక్కడి టొహోకు వర్సిటీతో ఒప్పందం చేసుకుంది. వచ్చే ఏడాది నుంచే కార్యకలాపాలు ప్రారంభమవుతాయని తెలిపింది. ఇప్పటికే ఐఐటి ఢిల్లీకి అబుదాబీలో, ఐఐటి మద్రాస్కు జంజిబర్లో క్యాంపస్లు ఉన్నాయి. హైదరాబాద్లోని నీలోఫర్ హాస్పిటల్ సూదితో గుచ్చకుండా ఫేస్ స్కాన్ చేయడం ద్వారా రక్త పరీక్షలు చేసే విధానాన్ని దేశంలోనే తొలిసారిగా అందుబాటులోకి తెచ్చింది. ఏఐ ఆధారిత ఈ టెక్నాలజీని అమృత సంస్థ భారత కార్యక్రమంలో భాగంగా క్విట్ మెటల్ సంస్థ అభివృద్ధి చేసింది. ఈ పీపీజీ పరికరంతో ముప్పై సెకండ్లలో రక్త పరీక్ష ఫలితాలు వస్తాయి.
భారత్ బయోటెక్ హిల్ కాల్ పేరుతోటి కలరా టీకాను అభివృద్ధి చేసింది. ఇటీవల క్లినికల్ ట్రయల్స్ నిర్వహించగా విజయవంతమైంది. కలరాకు కారణమయ్యే విబ్రియో కలరా బ్యాక్టీరియాకు చెందినటువంటి ఒగావా ఇనబా సెరోటైప్ను సమర్థంగా ఎదుర్కొన్నట్టు తెలిపింది. ఈ టీకాను నోటి ద్వారా తీసుకోనున్నారు. ప్రపంచంలోనే తొలిసారిగా చైనా రోదసిలో సూపర్ కంప్యూటర్ను ఏర్పాటు చేయనుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే పన్నెండు శాటిలైట్లను రోదసిలోకి పంపి శక్తివంతమైనటువంటి సూపర్ కంప్యూటర్ నెట్వర్క్ను China Aerospace Science Technology Corporation చేపట్టనుంది. ఒక్కో ఏఐ శాటిలైట్ సెకనుకు ఏడు వందల నలభై నాలుగు ట్రిలియన్ ఆపరేషన్స్ను ప్రాసెస్ చేయగలదు. ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ తపన్ డేకా పదవీకాలాన్ని కేంద్ర ప్రభుత్వము మరో ఏడాది పొడిగించింది. ఈయన రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటిన ఐబీ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఆయన పదవీ కాలాన్ని ఏడాదిగా పొడిగించగా ఇప్పుడు మరో ఏడాది పొడిగించారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్ హిమాచల్ ప్రదేశ్ కేడర్కు చెందిన senior I P S officer. Asian Productivity Organisation చైర్మన్గా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి భారత్ బాధ్యతలు చేపట్టింది. జకర్తాలో జరిగిన అరవై ఏడవ ఏపీఓ గవర్నింగ్ బాడీ మీటింగ్లో అధికారికంగా ప్రకటించారు. భారత ప్రతినిధి బృందానికి డిపిఐఐటి కార్యదర్శి అమర్జీత్ సింగ్ భాటియా నేతృత్వం వహించారు. ఈ సంస్థ ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ఉత్పాదకత పెంచడానికి తోడ్పడుతుంది. స్వీడన్లో భారత రాయబారిగా అనురాగ్ భూషణ్ నియమితులయ్యారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్. ప్రస్తుతం కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖలో అదనపు కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ప్రముఖ భారత రచయిత భాను ముస్తాక్ అనువాదకురాలు దీపా బస్తీని ప్రతిష్టాత్మక బుకర్ ప్రైజ్ వరించింది. భాను ముస్తాక్ సౌత్ ఇండియాలోని సగటు మహిళ నిత్యం పడే ఇబ్బందులపై హసీనా అండ్ అదర్ స్టోరీస్ పేరిట పన్నెండు షార్ట్ స్టోరీస్ను కన్నడ భాషలో రాశారు. ఈ కథలను దీపా బస్తీ హార్ట్ ల్యాంప్ పేరిట ఇంగ్లీష్లో అనువదించారు. షార్ట్ స్టోరీస్కు బుకర్ ప్రైజ్ రావటము ఇదే తొలిసారి. బ్రెజిల్కు చెందిన మైక్రోబయాలజిస్టు డాక్టర్ మరియాంజెలా హంగ్రీవాకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రపంచ ఆహార బహుమతి లభించింది. రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా జీవ సంబంధమైన నత్రజని స్థిరీకరణలో ఆమె చేసిన ఆవిష్కరణలకు ఈ అవార్డు దక్కింది. ప్రపంచ rapid blitz chess championship prize మనీని ఫిడే తొంభై ఐదు కోట్ల రూపాయలుగా ప్రకటించింది. The Tamils a portrait of community పుస్తక రచయిత నిర్మల లక్ష్మణ్. ఇటీవల మరణించిన ఉరుగ్వే మాజీ అధ్యక్షుడు Jose Alberto Mujica Cardano. A P Inland Waterways Authority board చైర్మన్గా శివప్రసాద్ నియమితులయ్యారు. పాఠశాల విడిచిన పిల్లల కోసము నయీ దిశ a path back to learning కార్యక్రమాన్ని ఢిల్లీ పోలీసులు ప్రారంభించారు. ఇటీవల బంగాళాఖాతంలో వచ్చిన తుఫానుకు శ్రీలంక శక్తిగా నామకరణం చేసింది. భారత జ్ఞాన్ మిషన్ లక్ష్యము దేశంలో కోటి కంటే ఎక్కువ మ్యాన్స్క్రిప్ట్ల సర్వే, డాక్యుమెంట్ డిజిటలైజేషన్ చేయటము. ఆంధ్రప్రదేశ్లోని ఇంట్రామోడల్ బస్సు టెర్మినల్ నిర్మాణము తిరుపతిలో చేపట్టనున్నారు. ఇటీవల తుర్కియే యూనివర్సిటీతో ఐఐటి బాంబే ఒప్పందం రద్దు చేసుకుంది. ప్రపంచంలోనే తొలి మానవ మూత్రాశయ మార్పిడి శస్త్రచికిత్సను కాలిఫోర్నియాలో చేశారు.
ఎమిలియా రొమాగ్నా గ్రాండ్ ప్రీ రెండు వేల ఇరవై ఐదు విజేతగా మ్యాక్స్వెల్ స్టాఫెన్ నిలిచారు. సిబిఎన్ ప్యాత్వే టు సక్సెస్ అనే పుస్తకాన్ని D K Rajesh Kumar and D A Raja కలిసి రచించారు. అస్సాం ప్రభుత్వం పరిచయం చేసినటువంటి ఏఐ యాంకర్ అంకిత. ఇటీవల మరణించిన ఇండియన్ సైన్స్ మ్యూజియం ఉద్యమ పితామహుడు డాక్టర్ సరోజ్ ఘోష్. అల్జిమర్స్ వ్యాధిని గుర్తించే రక్త పరీక్షను అమెరికాకు చెందినటువంటి ఫుజిరియోబో డయాగ్నోస్టిక్స్ అనే సంస్థ అభివృద్ధి చేసింది. ఇక Global Forest Watch and University of Marylands నివేదిక ప్రకారము రెండు వేల ఇరవై నాలుగులో భారత్ పద్దెనిమిది వేల రెండు వందల హెక్టార్లలో అడవులను కోల్పోయింది. ఇవి గత వారం రోజులుగా అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ క్రీడా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.